హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను మా పాపతో, నాన్న ఇవాళ నేను వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చెయ్యాలి అని అనుకున్నాను అంటే, అయితే మమ్మీ మనము సెవెన్ వీక్స్ సెవెన్ ప్రమిదల్లాగా పిండి దీపాలు చేసేసుకొని పూజ చేసేసుకుందాము, నా నాకు కూడా ఎప్పటి నుంచో చేయాలని ఉంది అంది. ఓకే అన్నాను. అయితే మా పాపకి పిండి అన్నీ ఇచ్చేసి మిక్స్ చేయమని చెప్పాను. పిండి, బెల్లము, పాలు, నెయ్యి, పటిక బెల్లము, ఎలైచీ పౌడరు అన్నీ వేసి పిండి దీపాలు చేస్తూ ఉంది మా పాప. నేనైతే స్వామికి అభిషేకం జరిపేసుకుందాము అని వెంకటేశ్వర స్వామికి అభిషేకము జరిపేసుకున్నాము. ఈ వెంకటేశ్వర స్వామిని సిడ్నీలో ఒక గోల్డ్ షాప్ నుంచి తెచ్చుకున్నాము. అది ఉగాది రోజు తెచ్చుకున్నాము. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒక్కటే మా పాప దగ్గర లేదు, ఇంకా అందుకని ఆ విగ్రహం తెచ్చుకున్నాము. పాలతో ఇద్దరం అభిషేకం చేసేసాము. గంధము, పచ్చకర్పూరము ఒక ఆ వాటర్లో వేసేసి దాంతో కూడా స్వామికి అభిషేకం జరుపుకున్నాము. స్వామికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టము. ఈ గంధం కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో పచ్చకర్పూరం వేసేసి స్వామికి అభిషేకం చేస్తూ ఉన్నాము. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, వేడుకున్న దయ తలిచి వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ, నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు సాలు వెంకటరమణ, వెంకటరమణ, వెంకటరమణ. ఎందుకోనండి పూజ చేస్తుంటే మాత్రం దేవుని మీద ప్రేమ ఎక్కువైతుంది. పాట మాత్రం కంపల్సరీ వచ్చేస్తుంది నోట్లోంచి. నేను ఇది అది అనుకోను, మనసుకి ఏదనిపిస్తే అది పాటగా మారిపోయి పాట రూపంలో బయటకు వచ్చేస్తుంది. పిండి దీపాలన్నీ రెడీ చేసేసింది. నేనేమో ఇలా నామాలన్నీ పెట్టేశాను. ఒత్తులు వేసి ఆవు నెయ్యి కరగపెట్టి మొత్తం అన్నిట్లోనూ పోసాను. ఏకవత్తి వెలిగించి పాపకి ఇచ్చాను. దాంతో తను ఒక పళ్ళెంలోని ఒత్తులన్నీ వెలిగించేసింది. ఇంకా నేను అదే ఏకవత్తితో ఇంకొక పళ్ళెంలో నేను కూడా సెవెన్, ఏడు కొండల స్వామి కాబట్టి సెవెను దీపాలని వెలిగించుకున్నాము. ఇంకా మా వారి చేత కూడా పిండి దీపారాధన చేయిస్తే బాగుంటుంది అనుకొని ఒక రెండు ప్రమిదలను చేసి ఆ రెండు దీపాలని ఆయన చేత కూడా వెలిగింపచేసాము. అసలు నిజంగా అయితే మేము ఇవాళ మామూలుగా వెలిగించాలి, ఇన్ని దీపాలు వెలిగించాలి అని అనుకోలేదు. మామూలుగా శనివారం పిండి దీపారాధన చేసుకుందాము అని మాత్రం అనుకున్నాను. కానీ ఆ దేవుని మహిమ ఏమో, ఏడుకొండల స్వామి మహిమ, ఏడు ఏడు దీపాలు నా చేత ఏడు దీపాలు, నా బిడ్డ చేత కూడా ఏడు దీపాలు వెలిగించేలాగా చేసుకున్నాడు. ఆయనే వెలిగి వెలిగింప చేయించుకున్నాడండి. నాకు ఇవాళ మీ ఇంట్లో ఇన్ని దీపాలు వెలిగించండి అని తట్టి చెప్పినట్టు మాకు అనిపించింది. లేకపోతే మేము వెలిగించాలని అనుకోలేదు, పిండి దీపారాధన మాత్రం చెయ్యాలి అనుకున్నాము. కానీ భగవంతుని సంకల్పం అలా వచ్చేసేటప్పటికి మాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ శనివారము స్వామి పాలాభిషేకం చేయించుకొని, సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకం చేయించుకొని, ఇలా మా చేత దీపాలు వెలిగించుకోవాలి అని అనిపించినట్టు, స్వామికి అనిపించినట్టు మాకు అనిపించి ఇన్ని దీపాల కాంతిని భగవంతునికి సమర్పించుకున్నాము. నేనైతే ఉగాది రోజు వెంకటేశ్వర స్వామి తెచ్చుకున్నాం కదా, స్వామికి అభిషేకం ఆ రోజు చేసుకున్నాము. మళ్ళీ ఈరోజు శనివారం కదా, శనివారం అంటే స్వామికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి స్వామికి క్షీరాభిషేకం చేసుకొని పిండి దీపారాధన చేసి పండ్లు నైవేద్యంగా పెట్టి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకుందాము అని మాత్రమే అనుకున్నాను. కానీ ఇలాగా ఇన్ని దీపాలు వెలిగించాలి అనే సంకల్పము ఆయనే మాకు అనుగ్రహించి మేము వెలిగించేలాగా ప్రేరేపింపజేశారు. కాబట్టి ఇలాగా సెవెన్ సెవెన్ దీపాలని మేము వెలిగించాం కాబట్టి ఈ ఇంకొక సెవెన్ వీక్స్ కూడా ఇలాగే వెలిగిద్దాము అని అనుకున్నాము. ఏదో ఒక కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరడం కోసం వెలిగించే దీపాలు ఏడు వారాల దీపాలు, ఏడు శనివారాల వ్రతము అని అంటారు. కానీ మేమైతే ఇలాగా ఆయనే మాకు ఆ సంకల్పాన్ని ప్రసాదించి వెలిగించమని సంకల్పించారు కాబట్టి మేము సెవెన్ వీక్స్ వెలిగిస్తాము. వెలిగించి భగవంతుణ్ణి మనసులో ప్రార్థన చేసుకుంటాము. వడపప్పు, పానకము, చలివిడి, పండ్లు నైవేద్యంగా ప్రసాదించుకున్నాము. తులసి దళాలతో, కుంకుమతో, అక్షంతలతో భగవంతునికి అర్చన చేసుకున్నాము. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోవర్ధనోద్ధార గోవింద. అలా గోవింద నామాలు ఇల్లంతా ప్రతిధ్వనించేలాగా చదువుకొని, లేదంటే యూట్యూబ్లో పెట్టుకొని వింటుంటే మంచిగా ఉంటుంది. ఆ నామాలు చదువుకుంటూ మనము అర్చన చేసుకుంటే భగవంతునికి చాలా తృప్తిగా ఉంటుంది. మేము వెలిగించాక మా వారిని కూడా రెండు వెలిగించమంటే ఆయన కూడా రెండు వెలిగించారు. ఏకవత్తితో వెలిగించాము. ఏకవత్తి వెలిగించి పక్కన పెట్టుకుంటే మనకు ఎన్ని దీపాలైనా దాంతో వెలిగించవచ్చు. ఏకవత్తితో వెలిగించేటప్పుడు మాత్రం ఏకవత్తి నిండా ఆయిల్ వేయకూడదు. ఎందుకంటే మనము ఒత్తినిలాగా వంపినప్పుడు అదంతా కారి మళ్ళీ దీపం కొండెక్కే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని అలా చేయకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఎన్ని దీపాలు వెలిగించాలనుకున్నామో అన్ని దీపాలు వెలిగించుకోవచ్చు. ముందు మా పాప చేత అష్టోత్తరం చదివించి తులసి దళాలు కొన్ని, కుంకుమ కొంచెము, అక్షంతలు కొంచెము వేపించి అష్టోత్తరం చేయించాను.
తర్వాత.
తర్వాత నేను కూడా చేశాను. నేను దేవునికి ఎప్పుడు పూజ చేసినా నేను లైవ్లో ఏం చేస్తున్నానో అదే చూపిస్తానండి. మనము మంచి మనసుతో చేసే ఏ పనైనా దేవునికి మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్నే ఇస్తుంది. ఎవరైనా కానీ భగవంతునికి రెస్పెక్ట్ ఇచ్చి మార్నింగే స్నానం చేసి ఒక దీపం వెలిగించి ఒక చిన్న పండు పెట్టి అన్ని నీళ్లు పెట్టి ఒక చిన్న పువ్వుని సమర్పించుకొని ఆయన్ని ధ్యానం చేసుకున్నా చాలండి. అదే మనకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది. ఇవాళ రోజుల్లో అందరికీ ఉద్యోగాలు, పిల్లలు, హడావుడి లైఫ్ ఉంటుంది. అది చూసుకునేదానికే మనకు టైం సరిపోదు. ఇంకా భగవంతునికి పడి పడి సేవలు చెయ్యాలి అని కూడా నేను చెప్పనండి. మనకు దేవునికి పూజ చేయాలి అనే సంకల్పం మనసులో ఉంటే టైము, సెట్టింగు అంతా మనమే చేసేసుకోగలము. మనకు ఆ భగవంతుని మీద ఉండే ప్రేమ అనురాగాలు మనకు టైంని కుదిర్చేస్తాయి. ఈ టైంలో నేను చేసేసుకుంటాను అని అనుకుంటాము. అది ఐదు నిమిషాల, పది నిమిషాల, హాఫ్ అన్ అవరా, వన్ అవరా అనేది అది మన మనకు ఉన్న సమయాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకుంటాము. ఇలాగా దేవునికి ధూపదీప నైవేద్యాలని సమర్పించుకున్నాము. అది పానకము, వడపప్పు, చలివిడి, అరటి పండ్లు సమర్పించాను. నేను ఈ వీడియోని శనివారం రోజే రిలీజ్ చేయాలి అని అనుకొని అంతా సెట్ చేసుకొని ఎడిటింగ్ ఒక సెవెంటీ పర్సెంట్ చేసి కంప్లీట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. కానీ టైం కుదరలేదు. బయటికి వెళ్ళడం వల్ల రోజంతా బయటే సరిపోయింది. అందుకే వీడియో పోస్ట్ చేయలేకపోయాను. లేటుగా అయినా పర్వాలేదు, అందరూ చూడాలి. దీనివల్ల ఎంతో కొంతమందికైనా మేలు జరుగుతుంది. చక్కగా వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు, ఆ శ్రీనివాసుని కృపకే పాత్రులు అవుతారు అని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. మనకు ఏదన్నా కోరిక నెరవేరాలి అని అనుకున్నప్పుడు సాటర్డే రోజు తలస్నానం చేసి పొద్దునే కొత్తది వైట్ క్లాత్ ఒకటి చిన్న పీస్ తీసుకొని దాన్ని పసుపుతో తడిపేసి పిండి దానిలో ఒక రూపాయి కాయిన్ పెట్టి మూట కట్టి, ఆ మూటని ముడుపు అంటారు, ముడుపు కట్టి దేవుని దగ్గర పెట్టి నాకు ఈ పని జరగాలి తండ్రి అని మొక్కుకుంటే ఆ పని జరుగుతుంది. మా అమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు. ఆ ముడుపుని ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ లేకపోతే తిరుమలకి వెళ్ళినప్పుడు తిరుమల ఉండిలో కానీ వేసి రావచ్చు. తులసమ్మకు కూడా దీపం పెట్టేసుకున్నాము. ఎవ్రీడే మార్నింగ్ కూడా తులసమ్మకి దీపం పెట్టుకోవాలి. తులసమ్మకి దీపం పెట్టుకుంటే తులసమ్మ ఇంట్లో ఉంటే అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. మన నిత్య జీవితంలో మనము అన్ని పనులు అయితే ఎలాగ చేసుకుంటామో మనం ఇంట్లో దీపం పెట్టుకోవడం, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడం కూడా మన నిత్య జీవితంలో పనుల్లాగానే ఒక పనిలాగా మనం చేసుకోవాలి. అప్పుడే మనం చేసే ప్రతి పని పాజిటివ్గా ఉంటుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో ఉంటాయి. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.